ఆంజనేయస్వామి సుదర్శన చక్రాన్ని ఎందుకు మింగాల్సి వచ్చింది? ఒకసారి గరుత్మంతుడు శ్రీకృష్ణుణ్ణి భూమిమీద నాకన్నా వేగంగా వెళ్లే ప్రాణి ఉందా అని అడుగుతాడు. అదే సమయంలో సుదర్శన చక్రం ఈ లోకంలో నాకన్నా శక్తివంతమైన ఆయుధం ఉందా అని అడుగుతుంది. అప్పుడే అక్కడికి వచ్చిన సత్యభామ, నేను సీతాదేవి కంటే అందంగా ఉన్నాను కదా అని అడుగుతుంది. వీరి అహంకారాన్ని అణచాలని భావించిన శ్రీకృష్ణుడు గరుత్మంతుణ్ణి హనుమంతుని వద్దకు పంపి నీకోసం సీతారాములు ద్వారకలో ఎదురుచూస్తున్నారు అని చెప్పమంటాడు. సుదర్శన చక్రాన్ని ద్వారం దగ్గర కాపలా ఉంచి ఎవ్వర్నీ లోపలికి రానివ్వద్దని ఆజ్ఞాపిస్తాడు. సత్యభామను సీతాదేవిలా తయారవ్వమని చెప్తాడు. గరుడ చెప్పిన మాట విన్న వెంటనే హనుమంతుడు గరుత్మంతుడికంటే 1000 రెట్ల వేగంతో ద్వారకకు చేరుకుంటాడు. ద్వారం దగ్గర తనను అడ్డుకున్న సుదర్శన చక్రంతో యుద్ధం చేస్తే సమయం వృధా అవుతుందని భావించి హనుమంతుడు ఆ చక్రాన్ని నోట్లో వేసుకుని మింగేస్తాడు. లోపలికి వెళ్లిన హనుమంతుణ్ణి కృష్ణుడు నిన్ను ఎవ్వరూ ఆపలేదా అని అడగ్గా, ఒక చక్రం అడ్డుపడితే మింగేశాను స్వామీ అని సమాధానమిస్తాడు. అలాగే పక్కనే ఉన్న సత్యభామను చూసి ఈ చెలికత్త ఎవరు స్వామీ, సీతమ్మ ఎక్కడా అని అడగడంతో శ్రీకృష్ణుడు హనుమంతుని ద్వారా గరుత్మంతుని గర్వాన్ని, సుదర్శన చక్రం మరియు సత్యభామల గర్వాన్ని ఏకకాలంలో అణచివేస్తాడు.